నీకు
రెడీ చెప్పారు, ఇంకా వీడియో చెప్పారు, హాయ్ చెప్పారు అందరు ఫస్ట్.
చెప్పు.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అను?
నా ఫ్రెండ్స్ బాగున్నావా?
నేను బాగున్నాను. నేను బాగున్నానంటే నువ్వు బాగున్నావు అని అడిగేస్తున్నావు డైరెక్ట్. సరే, ఇంకేంటి విశేషాలు?
గుడి పోతున్నాం మనం.
గుడి వతనం
నీ బాగుంది నీ డ్రెస్,
బాగుంది,
బూట్లు ఎట్టున్నాయి?
బాగుంది.
ఇప్పుడు మొత్తం చెప్పేసి దబగ్నా ఫాస్ట్ చెప్పు.
అబ్బా సర్లే ఓకే ఫ్రెండ్స్, మేమైతే గుడికి వెళ్తున్నాం. అందరం ఒక్క పొద్దే ఉన్నాం అనమాట. ఎవరు కనీసం ఏం తాగలేదు. దాము కూడా ఎప్పుడే పాలు తాగాడు.
ముసుకులు కొడుతున్నా నిన్ను.
పుట్టాలమ్మకి వెళ్తున్నాం. సో అక్కడికి వెళ్ళి ఈరోజు మొత్తం మీకు లాంగ్ వీడియో మొత్తం పెడతాం అనమాట. ప్రతిసారి వెళ్ళినప్పుడు ఏ వీడియో పెట్టలేదు కదా మీకు మేము గుడికి వెళ్ళేది. ఈరోజు మొత్తం కంప్లీట్గా పెట్టేస్తాము, కొంచెం ఓపిక తెచ్చుకునైనా.
ఉండు
ఇంతమందిని తీసుకొని పోయి వీడియో ఎట్ట తీయాలి? ఒకరిని పట్టుకుని ఒకడు ఉండడు, ఒకరిని పట్టుకుంటే ఒకరు ఉండరు.
బ్యాట్ లోపల పెట్టుకోవచ్చు.
రే బ్యాట్ ఏంది రాడబెట్టినావు?
కొట్టోడు
మా పిల్లలు మీ నాయనలు టోర్నమెంట్కి వెళ్తున్నారంట.
సో నేను క్రికెటర్ ఫ్రెండ్స్ ఆటోమేటిక్గా. సో అందుకోసం చిన్నగా మా రాజు ఏంటంటే రెండు బ్యాట్లు కొన్నాడు. సో బ్యాట్లు అందుకోసమే పరి పరి అది పెట్టుబడి పెట్టుకో.
వాడే ఇచ్చిండు.
సో ఏంటంటే చెరొక బ్యాట్ అయితే కొనుక్కున్నారనమాట.
సో కేల్ కేలాంధ్రలో కేలాంధ్ర కట్టినాం అనమాట. క్రికెట్ కట్టినాం, క్రికెటర్ వాలీబాల్ కబడ్డీ కట్టినాం.
surendra మంచి క్రికెటర్ అంట. ఆయన బ్యాట్ ఎవరు వాళ్ళైనా ఎవరు బ్యాట్ వాళ్ళే సెలక్షన్ చేసుకోవాలి. అంటే విలేజ్ విలేజా విలేజ్ గేమ్స్ ఇవి.
కేలాంధ్ర కేలాంధ్ర అని జగనన్న పెట్టినాడు.
చేయాలంట. ఆహా, గెలిచిన వాళ్ళకి ముప్పై వేలు అంట.
సో మనం నియోజకవర్గంలో గెలిస్తే ముప్పై ఐదు వేలు, జిల్లా స్థాయిలో గెలిస్తే యాభై వేలు, ఫైనల్ గెలిస్తే ఐదు లక్షలంట.
బా
నిజంగా
అయితే మీరే గెలవాలని నేను కోరుకుంటున్నాను.
దొబ్బిద్దామనే యాభై వేలు సాధ్యమైనంత వరకు చూద్దాం. మన మన రోజు అనే రోజు ఎవరు ఆపలేదులే. మీకు వీలైతే రేపు సాయంత్రం నేను క్రికెట్ ఆడేది కూడా చిన్న షార్ట్ తీసి పెడతాలేండి. వెళ్దామా?
హెల్త్ సగం పడి క్రికెట్ ఆడాలని హెల్త్ బాగానే ఉంటుంది నాకు తెలిసి.
ఏయ్ ఎవడన్నా వస్తున్నాడు రాలేదా? రా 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 రా, నన్ను చూపించరా. మీరు మాత్రం కనపచ్చట, నేను కనపడద్దు. ఆహా,
ఒకసారి ఆయన అంటే చూడండి, చూపించా ఫుల్ వీడియో. ఎందుకు ఫ్రంట్ కెమెరా పెట్టినవే? సో ఒకసారి ఆయన అంటే చూడండి, తెల్ల పంచ తెల్ల తెల్ల షర్ట్ వేశారు. ఎప్పుడు గుడికి గుడికి వెళ్ళినా అలాగే అవుతున్నాడండి ఈ మధ్య టూ వారాలు రెండు వారాల నుంచి మనిషి కొంచెం క్లాస్గా అవుతున్నాడు.
పద్ధతిగా వెళ్ళాల.
బో చెప్పినావులే అని చెప్పి
ఏది ఏది మా ఎట్టా వాళ్ళమా పద్ధతిగా పోవాలా.
మో.
నరకత ఎటా నరకత అనుమా,
సో ఏంటంటే నా సెల్ అయితే రిపేర్కి ఇచ్చాడు. అది వచ్చిన తర్వాత డైలీ అసుమ్మ వీడియోస్ కానీ పిల్లల వీడియోస్ కానీ
నరకత ఎటాను నరకత అను
ఎవరు నరుకుతారా మీరు? డైలీ వస్తాయి చూడండి, చూసి కొంచెం లైక్ చేయండి.
నిన్నే.
ఎప్పుడు చేస్తున్నావు సెల్లు?
అది రాపై డబ్బులు వచ్చినా చూద్దాం చూద్దాం చూద్దాం. బాయ్ బాయ్, పోతాం. బాయ్ చెప్పు, బాయ్. దాంగరా.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తం జర్నీ స్టార్ట్ చేసాము. మా పిల్లలు బస్సు
సో మొత్తానికి అయితే నేను నా పొట్టి కొడుకు అయితే వెళ్తున్నాం. ఏంటి గచ్చిపుకు వచ్చినాం అమ్మని, టికెట్ ఇవ్వకుండా వచ్చినారు అంటే అంటే అవునా
జనాలు ఎక్కువ టికెట్ తీసుకోవడానికి.
పాప పాప అయినా మీకున్నంత ధైర్యం మొగలకు రాదు పాప. కాదు నాన్న. ఓ ఓ ఓ ఓ అంటే నేను దేవుని దర్శనానికి లోపలికి పోదామని పోయింది. దాము అటు
దామ్.
సో నందు దాము అలిగిపోయినాడు. సో నందు తొలగొస్తున్నాడు అనమాట. నీ కళ్ళగడ ఎక్కువైంది బాబా. ఎర్ర లోపల వాడు ఇష్టమని అడుతున్నట్టుంది నీ బిడ్డ. కానీ సుబ్బు ఫైనల్ టచ్ ఇచ్చేసేయి. అన్ని చూడు, అన్ని బొమ్మ తడకుండా వాళ్ళ బాల కాడిపోయింది.
చెప్పాలా? ఓకే ఫ్రెండ్స్, గుడిలో వీడియో తీసినాం అసలు నువ్వు.
తీసిన కాడ తీసింత నీ కొడుకుల మాటకాడ వీడియో తీసుకోవాలి. రెడీ.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చాము. పిల్లలు ఇద్దరు నిద్రపోయినారు, అసలు ఒక్కటే ఆడుకుంటుంది. Okay bye.
Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికైతే ఈరోజు సో మొత్తానికైతే ఈరోజు నేను మందు కొడుతున్నాను అనమాట. సో మందు కొట్టినకైతే ఆల్రెడీ ఇక్కడ ఇదంతా ఇది చేసేసాను. ఇంకొండే జస్ట్ ఒక ట్యాంక్ కొడితే ఈ పక్క అయిపోతుంది, నెక్స్ట్ ఆ పక్కకి వెళ్ళాలా. సో అంతలోపల ఏంటంటే నాకు ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా. సో నిన్న బ్లడ్ టెస్ట్ చేయించాను కానీ దాంట్లో ఏమొచ్చింది ఏం కథ మీకు చెప్పలే కదా. సో ఈరోజు చేసుకున్నాం. ఆవు. సో మొత్తానికి అయితే నిన్న బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకున్నాం. మొత్తానికి అయితే నిన్న బ్లడ్ టెస్ట్ అయితే చేయించినాను. సో సార్ ఏం చేసినాడంటే అన్ని టెస్టులు రాసేసినాడు. టైఫాయిడ్, మలేరియా, కామెర్లు, సంథింగ్ సంథింగ్ ఏమేమి ఉంటాయో అన్నీ రాసేసినా అన్నాడు. సో ఫైనల్గా వాళ్ళు కూడా మనకు చెకప్ చేసేసినారు, రిపోర్ట్స్ వచ్చేసినాయి, రిపోర్ట్లు కూడా వచ్చేసాయి అనమాట. సో ఇక ఇంకా టైఫాయిడ్ లేదు, మలేరియా లేదు, కామెర్లు కూడా లేవు. సో ఫైనల్గా ఏంటంటే బాడీ బాగా అలిసిపోవడం వల్ల ఎండబెట్టగొట్టి నాకు జ్వరం అయితే వచ్చింది. ఇది ఫైనల్గా మాకు డాక్టర్ చెప్పిన రీజన్ అనమాట. సరేలే అనుకునే సరే అని అంటే బాగా బాడీకి రెస్ట్ అన్నాడు. కానీ బాడీకి బాగా రెస్ట్ అనేది మనకు కుదరదు కదా, రెస్ట్ రెస్ట్ తీసుకుంటే సరిపోతున్నాడు. సో నాకన్నా కొంచెం ఫుడ్ కూడా బాగా బలంగా తీసుకున్నాడు. మనం ఫుడ్ ఎలాగో బలంగా తీసుకుంటాంలే కానీ రెస్ట్ అనేది కష్టం కదా. సో ఆల్రెడీ మన చేతిలో పురుగు పడింది అనమాట. ఇలా ఇలా కొట్టేస్తుంది అనమాట. సో పురుగు మందు కొట్టికి కూలి మనిషి అడిగాడు, అంటే రెస్ట్ తీసుకోవాలి కదా అని. సో వాడేంటంటే అన్నా వెయ్యి రూపాయలు ఇస్తే వచ్చి కొడతానన్నా అన్నాడు. ఆనమ్మ జీవితం, అరే ఇది ఒక్కరోజు కష్టపడి కొట్టినాడంటే నాలుగు రోజులు కూర్చొని నేను రోజుకు ఒక కేజీ యాభై పండ్లు తిని కూడా రెస్ట్ బాగా తీసుకోవచ్చు అనే ఉద్దేశంతో వచ్చి నేనే మందు కొడుతున్నాను అనమాట. సో అలాగే మందు కొట్టుకుంటా నీళ్ళు అయితే పెట్టేశాను, నీళ్ళు కూడా పారుతూ ఉన్నాయి. సో ఈ ఈ సార్లు ఈ సార్లు పారేసినా ఇప్పుడు ఇక్కడ ఈ సార్కి ఈ సార్లు పెట్టేసాను అనమాట. ఈ సార్లు కూడా బాగానే పారుతున్నాయి, పర్లేదు వెళ్దాం. ఇంకోటి విషయం, ఇప్పుడు ట్యాంక్ దింపేసి ఎందుకు ఇట్లా బాగా ఫ్రీగా నడుస్తారంటే ఆకలి అవుతుంది. సో ఫుడ్ లేకపోతే బండి నడచదు అనమాట. సో అందుకోసం ఫుడ్ తినడం కోసం కొంచెం రెస్ట్ అనమాట. సో క్యారెట్ అక్కడ ఉంది, ఏమి తెచ్చినా ఏం కథ అనేది చూపిస్తాను, వెయిట్ చేయండి. ఓకే, సుబ్బు అయితే పెరుగు రాగి సంగటి రెండు కలిపేసింది అనమాట. ఇంత మించిన బెస్ట్ ఫుడ్ ఏది ఉందో నాకు తెలిసి, అంటే నా దృష్టిలో, మీకేమో నాకు తెలియలేండి. అంటే ఇలాంటి సిచ్యువేషన్లో నాకు చేసిన జ్వరానికి, వేడికి, ఉడుకులకి ఇది బెస్ట్. అంటే ఐరన్కి ఐరన్ వస్తుంది, బలానికి బలం వస్తుంది, దాని తర్వాత కడుపు నిండుతుంది. దాంతో ఏంటంటే జంకులు గింకులు ఏమి ఉండవు అనమాట, ఆయిల్ ఉండదు, ఏముండవు. వన్ అండ్ ఓన్లీ పసక్ అన్నట్టు ఊరికి రైస్ పెరుగు అనమాట. కానీ అంటే ఉత్త రైస్ పెరుగు తింటే అది వేరు, అందరికి తినేది అనిపించదు. కానీ ఇదైతే బాగా కడుపు నిండుతుంది అనమాట. ఫైనల్గా అయితే ఇక్కడ కూర్చున్నాయి. సో కాళ్ళకి మట్టి ఉంది, కాళ్ళు కడుక్కోకుండా తింటున్నాం అనాఖరి. నేను ఉండే ప్లేస్లో నా కాళ్ళు ఆడుకునే అంటే గొప్ప, అర్థమైనా? టైం తొమ్మిది అవుతుంది అనమాట. ఓకే, ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నాలుగు వీడియో. ఇంటికి వెళ్ళాక సుబ్బు ఏం చేసింది ఏం కథనే వీడియో తీసి పెడతాను. చూసి ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.